నమస్కారం అండి. తెలంగాణలో ఒక ఆటవిక పాలన నడుస్తున్నట్టు కనపడతా ఉంది. ఈ రోజు Chiluka Praveen అనేటువంటి ఆ U News channel journalist అతని మీద అతను మార్నింగ్ న్యూస్ ముగించుకొని కింద టీ తాగుదామని వస్తే కాపు కాసి సుమారు పదిహేను మంది గూండాలు అంతకుముందే రెక్కి నిర్వహించి అంతకుముందు రోజు వచ్చిరంట. ఏదో మీతో మాట్లాడాలని ఉందని అంటే సరే రేపు రమ్మని అన్నాడంట. వాళ్ళు టైం చూసి రెక్కి నిర్వహించి వచ్చి ఒక దొంగల మాది గారు వచ్చేసి మీదపడి అతన్ని దెబ్బలు పైకి కనపడకుండా కొట్టి అక్కడ పడేసిపోవడం అంటే అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? ఏంది ప్రశ్నించేటువంటి గొంతుకలను తొక్కేస్తే ఆగుతుందా? ఏంది ఇది? ఇది పద్ధతేనా? అతను ఒక దళిత బిడ్డ, అతను ఒక పోరాటమే చేస్తా ఉన్నాడు మొత్తము. కాంగ్రెస్ పార్టీలో ఈ లపంగులంతా చేరి ఎవడు వీడు Teenmar Mallanna అనేటోడు, కోదండరామ్ అనే వ్యక్తి, వీళ్ళంతా కూడా మొన్నటిదాకా ఏం చేసిండ్రు? మేము మొత్తం ప్రజల పక్షాన జయ, మేము తెలంగాణ ప్రజల పక్షాన అది ఇదని మాట్లాడి ఇప్పుడు పోయి అధికార పక్షంలో చేరి ఆయన ఎమ్మెల్సీ అయ్యిండు కోదండరాము, వీడోడు లపంగి జర్నలిజం చేసి వీడొక ఎమ్మెల్సీ అయ్యిండు. మొన్నటిదాకా రెడ్ల సంఖ నాకేండు ఓట్లు ఓట్ల కోసము. ఇప్పుడు మంచిగా ఎమ్మెల్సీ కాగానే రెడ్ల ఓట్లు అవసరం లేదట. ఈ కులాల వాదిగా విభజించడం ఏంది? ఇప్పుడు బీసీ వాదం ఎత్తుకున్నాడు. ఇదంతా కూడా పెద్ద కుట్రకోణం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి డైరెక్షన్ లోపల రేవంత్ రెడ్డి గారు పనిచేస్తాడు, రేవంత్ రెడ్డి డైరెక్షన్ లోపల ఈ Teenmar Mallanna అని పనిచేస్తాడు. ఏంటంటే ప్రాంతీయ పార్టీలకు మొదటి నుంచి కూడా తెలంగాణ లోపల ఈ యొక్క బీసీ వర్గాలన్నీ కూడా అంతకుముందు తెలుగుదేశంతో ఉన్నాయి, ఇప్పుడు మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీతో ఉన్నాయి. ఎందుకంటే బీసీ వర్గాలు ఎప్పుడు కూడా చాలా స్మార్ట్ గా పాలిటిక్స్ లో ఇన్వాల్వ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి రాజ్యాధికారం వచ్చిందే కూడా, వాళ్ళు పదవులు వచ్చిందే కూడా చాలా మంది బీసీ నేతలు దేవేందర్ గౌడ్ లాంటి, శ్రీనివాస్ గౌడ్ లాంటి, ఇటువంటి అంటే మన ఎల్ రమణ లాంటి, బీసీ ఈటల రాజేందర్ లాంటి బీసీ నేతలంతా కూడా మంచి పొజిషన్ లో నెంబర్ టూ స్థాయికి వచ్చిర్రంటే అది ఆనాడు తెలుగుదేశం, ఈనాడు బీఆర్ఎస్ పార్టీ వల్లనే, ప్రాంతీయ పార్టీ వల్ల అయింది. ఎందుకంటే నేషనల్ పార్టీలు ఎప్పుడు కూడా బీసీలను ఒక ఓటు బ్యాంక్ గా పరిగణిస్తే తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ బీసీలకు అందలం ఎక్కించినట్టు లేదు. ఇవాళ చూడు, మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడు పేరుకి అతను ఏమైనా ఉందా? అతను కనీసం ఫ్లై ఫ్లయర్ల ఫ్లెక్స్ల ఫోటో కూడా పెట్టట్లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ దుస్థితి. ఈ రకంగా Teenmar Mallanna అనేటువంటి వాడు మొత్తం తెలంగాణలో ఒక డేంజరస్ పర్సన్ గా తయారైపోయిండు. బీసీ వాదాన్ని ఇప్పుడు తల సడన్ గా డీసీ బీసీ వాదాన్ని ఎత్తుకుని ఎత్తుకుని ఏంటంటే భారతీయ రాష్ట్ర సమితి నుంచి కూడా బీసీ వర్గాలను దూరం చేసేటువంటి కుట్ర. ఇక్కడ ఏం చేసిండు, రెడ్లను తిడుతున్నాడు Teenmar Mallanna. రెడ్లను తిడితే ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి కొంత అంతో ఇంతో అగ్రభ కొంత కొంత మెజార్టీ వర్గం రెడ్లు ఉండే, ఆ వర్గాన్ని మొత్తం దూరం చేయడం, దూరం చేసి కాంగ్రెస్ పార్టీని మొత్తం చేసేసి BJP ని లేపాలనేటువంటి ఈ రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి Teenmar Mallanna ఇట్లాంటి లపంగులంతా కలిసేసి చేస్తున్నటువంటి కుట్రలో భాగం. దీన్ని వెలికి తీసుకొస్తున్నటువంటి ప్రవీణ్, చిలుక ప్రవీణ్ లాంటి జర్నలిస్టులను ఇలా ఆ గొంతులను తొక్కేసేటువంటి ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి రాజకీయం చేస్తా ఉన్నారు. హైడ్రా పేరుతో అటు కూలుస్తుంటే Chiluka Praveen ప్రశ్నించిండు. ఏం చేసిండయ్యా? ఒక ఒక మంత్రి స్థాయిలో ఉండి కొండా సురేఖ సీతక్క లాంటి వాళ్ళు ఇట్లా ప్రగల్భాలు పలుకుతుంటే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటే ప్రశ్నించిండు. ప్రశ్నించడమే నేరమా? ప్రశ్నిస్తే నేరమా? ప్రశ్నిస్తే మీరు యొక్క మీరు యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలి, లేకపోతే కరెక్ట్ చేసుకోవాలి, ఏమైనా రాంగ్ ఉందని రివ్యూ చేసుకోవాలి, రాంగ్ చేసుకోవాలి. ఇట్లా ఏంది ఈ కొట్టడం ఏంది, ఈ దాడులు చేయడం ఏంది? మొన్న మొన్నటికి మొన్న కేటీఆర్ గారి మీద ముసిరాబాద్ లోపల ఓ ఈ యొక్క కాంగ్రెస్ గుండాలు వచ్చేసి నానా హంగామా చేసిరు. మళ్ళీ మొన్నటికి మొన్న బీఆర్ఎస్ భవన్కి వస్తే ఈపు చింతపండు చేసి బీఆర్ఎస్ కార్యకర్తలు పంపించారు. ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి, సిగ్గుమాలిన పనులు చేయండి. పది నెలల లోపల ఎంత వ్యతిరేకత రావాలో అంత వ్యతిరేకత వచ్చింది. ఇప్పటికైనా జర్నలిస్టుల మీద, అంతకుముందు శంకర్ మీద, జర్నలిస్ట్ శంకర్ మీద, ఇప్పుడు Chiluka Praveen మీద ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేయడం ఏంది? ఏమి ఎటువంటి రాజకీయం చేయదలుచుకున్నావు రేవంత్ రెడ్డి గారు మీరు? ఏం రాజకీయం ఇది? సర్వనాశనం చేస్తే తెలంగాణ పది నెలల లోపల సర్వనాశనం అయిపోయింది తెలంగాణ, అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది. ఇప్పుడు కూలగొడతావు, మూసినది ఏటో పోతుంది, ఇదేటో పోతుంది, అదేటో పోతుంది, మొత్తం ఆగమాగం. మీరు పోయి ఉద్ధరిస్తారా? తెలంగాణ హైదరాబాద్లో చెప్పుకోదగ్గ ప్రాజెక్టులు ఆనాడు తెలుగుదేశం పార్టీ అంటే రీజనల్ పార్టీ, నేను తెలుగుదేశం పార్టీ గురించి నేను సపోర్ట్ చేసి మాట్లాడట్లేను ఇక్కడ. రీజనల్ పార్టీల వల్లనే మన ప్రాంతం అభివృద్ధి చెందింది. ఈనాడు బీఆర్ఎస్ పార్టీతోనే ఇవాళ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఇవాళ హైదరాబాద్లో కొత్త సెక్రటేరియట్ కావచ్చు, ఏ మెట్రో రైల్ ప్రాజెక్ట్ కావచ్చు, అవన్నీ కూడా ప్రాంతీయ పార్టీలతోనే, ప్రాంతీయ పార్టీ యొక్క ఆలోచన ధోరణితోనే డెవలప్ అయింది. మీరు వచ్చి సర్వనాశనం చేస్తున్నారు. మీరు వస్తే మత కల్లోలాలు, మీరు వస్తే స్టార్ట్ అవుతాయి. ఇక ఓల్డ్ సిటీలో అడుగు పెట్టారు కదా, మొత్తం విధ్వంసం చేస్తారు కదా, మత కల్లోలు స్టార్ట్ అవుతాయి. హైదరాబాద్ను ప్రశాంతంగా నిద్రపోని రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇలా చలనచిత్ర పరిశ్రమ మీద పడ్డారు వాళ్ళంతా కూడా. వాళ్ళు మొత్తం తట్టబుట్ట ఎదుర్కొని హైదరాబాద్ నుంచి పారిపోయే పరిస్థితి తీసుకొస్తారు. ఈ ఏం ఈ విధ్వంసం చేయడానికి మిమ్మల్ని ఎన్నుకున్నారా? ఇది పరిపాలన చేస్తారనుకుంటే సర్వనాశనం చేసిరు కదా తెలంగాణను. ఛీ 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 ఛీ. ఇకనైనా ప్రజలారా, ఇట్లా Chiluka Praveen మీద దాడిని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటి యొక్క విధ్వంస చర్యలు చేస్తే మాత్రం ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఊరుకోరు, జర్నలిస్టులు ఊరుకోరు. మీ ఈపు చింతపండు మాత్రం ఖాయం. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా. జై తెలంగాణ.